హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. చెప్పాను కదా మీకు ఆదివారం పలావ్ చేసి చూపిస్తానమ్మా అని. ఇప్పుడు మన మూడు రోజులు వినాయకుడు ఉండటం వల్ల ఏమి చేయలేదు, మీకు చేసి చూపిస్తాను అన్నాను. చేసేద్దాం అనుకోండి, మరి మీకు చూపించాలి కదా, మరి మా ఆనందం మీతో పంచుకోవాలి. రండి చూపిస్తాను అమ్మా. చక్కగా ఐదు కేజీలు చికెన్ తెప్పించాను రా. కోళ్ళు కొట్టిస్తారు అంకుల్ గారు. కోళ్ళు కొట్టించుకున్నాం అనుకో అన్ని మెటీరియల్ వస్తాయి మనం చక్కగా. ఐదు కేజీలు వచ్చింది అదిగో చికెను. ఐదు కేజీలకి ఐదు కేజీలు రైసు. నేను బగారా రైస్ చేద్దామని చెప్పి అమ్మ బాస్మతితో బగారా రైసు. ఇది కూర కింద వండుతా అనమాట. ఐదు కేజీలును ఐదు కేజీలకి రెండు కేజీలు ఉల్లిపాయలు, వంద గ్రాములు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఐదు కేజీల మెటీరియల్ చక్కగా చూడండి వీడియో. అమ్మ కారం పావు కిలో కారం పట్టింది. పావు కిలో కారం, స్పూన్ పసుపు. మనకు ఉప్పు అనేది ఎవరూ చెప్పలేం, మీకు నచ్చింది మీకు, మాకు నచ్చింది మాకు. నేను వేయడం అరసాల్ట్ వేసాను, ఆ లెక్క కాదు అమ్మ. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వంద గ్రాములు వేసుకున్నాను. గరం మసాలాలు గట్ట అన్ని కలిపి వంద గ్రాములు అవుతాయి అవి. ఓకేనా బంగారం? ముందు మీకు కూరే చూపిస్తాను, తర్వాత పలావ్ చూపిస్తాను మీకు. ఇదిగో ఈ దాకలు మన అక్క కొనుక్కొచ్చింది అన్నాను కదా, ఇది ఓన్లీ మూడు కేజీలు బగారా రైస్కి అయితే ఏమీ వేయకుండా. అది ఇప్పుడు కూర కాబట్టి ఐదు కేజీలైనా చికెన్ దిగిపోద్ది కాబట్టి సరిపోద్ది. ఓకేనమ్మా? అది మీరు చక్కగా చూస్తారని చెప్పి మరి మనం ఏమి పెట్టలేదు కదా, అందుకని ఇగో కొద్దిగా కరివేపాకు వేయటం వల్ల కాస్త నీసు చంపుద్ది, అంతకన్నా ఏం కాదు, అంతే, అంతకన్నా ఎగరకూడదు. ఇదిగో అక్క అందులో కొడత కదా మిషన్లోను, దాని మీద ఉల్లిపాయ చక్కగా మగ్గుద్ది మాట. మనం ఇందులో ఏమీ ఎక్కలేదు, ఓన్లీ ఉల్లిపాయ మగ్గడమే. ఇది అరగంట అయింది మ్యాగ్నేట్ చేసుకుని చక్కగా. అర లీటర్ పెరుగు పట్టిందమ్మా, పెరుగు వేసుకోవాలి. ఓ రెండు రెండు డొక్కులు నూనె వేసుకోవాలి. అన్నీ వేసుకుని ఒక అరగంట అలా ఉంచుకుంటే చక్కగా మగ్గుద్ది మాట, బాగుంటుంది చికెను. ఇప్పుడు ఇలా మూత పెట్టుకుని ఉల్లిపాయ మగ్గాక మీకు చూపిస్తాను.
ఒక్క దెబ్బ ఒక్క దెబ్బ తగ్గాక చికెన్ వేసేసుకుందాం. అరగంట అలా నాంత వల్ల సూపర్ ఉంటుందమ్మా. ఫుడ్ కలర్లు కట్టేయం ఇంట్లోనే కదా చక్కగా. ఇగో ఇంట్లో వాడుకునే వాళ్ళు తెల్ల బిర్యానీ లెసన్స్ తెచ్చుకోండి, మన కిరాణా షాపుల్లో అమ్ముతారు. ఓ మూతడు వేసుకుంటే చక్కటి స్మెల్ వస్తుంది. మనం ఇంట్లో సోనా మైసూరు చేసుకున్నా చిట్టుపుచ్చాలు చేసుకున్న ఒక్క మూతడు అది వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందిరా. బయట కూడా ఉంది పొయ్య, అక్కడ వేస్తాను పలావ్. కూర ఎక్కడ వేసేస్తే జాయిగా ఉడుకుద్దని రొప్పట్టింది. నా సేవలు నాకేం పడట్లేదు. వేసేద్దాం. ఓకే బంగారం, ఇదిగో అన్నీ వేసేసుకున్నాం కాబట్టి చక్కగా మూత పెట్టుకుంటే ఈ నీరు ఇలాగ వచ్చేస్తుంది దాని దానికి. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ కట్టేస్తాం కదా, గిన్నె కడుక్కున్న నీళ్లు సరిపోతాయి అన్నమాట. ఇది ఒక్క నిమిషం మూత పెడదాం. ఏమా అమ్మ ఇదిగో చక్కగా మగ్గిందా. ఇదిగో ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. మరి గ్రేవీ కదా కదా వాటర్ పోసుకోవాలమ్మా. అది మనకు ముక్క దొరకాలి కదా. లీటర్ నీళ్ళు పోసాను. మీరు ఎప్పుడైనా పెద్ద వంట చేసుకుంటారని చెప్దామని అమ్మా. ఇప్పుడు దాకా చిన్న వంటలేక చూపించాను. అది అలాగే ఇంట్లో గమ్మున ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటే ఇలా దాకలు ఉన్నాయనుకోమ్మా, అద్దెలకు కూడా తెచ్చుకోక్కర్లేదు, మనకు మనం వండుకోవాలి. యూట్యూబ్లో ఎందుకు వచ్చినాయి, మీరు అందంగా చూసుకుని అందంగా వండుకోవాలి. అత్తమాను బయట పుట్లు పెట్టకూడదు, ఇంట్లో అందంగా పిల్లలకి. ఇదిగో ఇది ఒక పొంగు పొంగాక జీడిపప్పు పేస్ట్ వేసుకుందాం అంతే. ఇందులో ఏం పట్టదు. మనం అన్నీ కలుపుకుని ఒక అరగంట అలా వదిలేస్తే ఏమి కలపక్కలేదు. మరి పెద్ద పెద్ద వంటల్లో అలాగే వేసుకుంటే వెళ్ళాలంటే ఇబ్బంది. ఇదో పొంగు వచ్చాక ఉడికిపోయాక మొక్క ఓకేనమ్మా. ఇదిగో జీడిపప్పు పేస్ట్ నీళ్ళు వేసుకుందాం అంతే. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. నాంత వల్ల చక్కగా గమ్మున ఉడిపోతుంది చికెన్ కూడా. కర్ణాటక కారము వరంగిలికాయ కలిపి ఆడిస్తానమ్మ నేను. ఘాటు ఘాటు రంగుకు రంగు అని ఫుడ్ కలర్లు కట్టేయం మనం.
ఓకే, కొత్తిమీర వేసేసుకుందాం. కడిగేసిందనమ్మ ఇది. అంత అన్నీ సరిపోయినాయి ఇందులోకి. అమ్మా ఇది ఇంకొక దెబ్బ తగిలితే కూర కట్టేసుకోవచ్చు మాట, అయిపోవచ్చింది. ఓకే అయిపోయింది, కట్టేస్తాను. ఈ గ్రేవ్ ఉండాలి కూర కదా మరి, అది బగారా రైస్ మనం కలుపుకుంటారు కదమ్మా. ఓకే ఇది కట్టేస్తున్నాను. నాలుగు కేజీలు రైస్ అమ్మా, నాలుగా ఐదు కేజీలు చికెన్ అమ్మా, నాలుగు కేజీలు రైస్. ఇదిగో పావు కేజీ పైన ఆయిల్ పోసుకుందాం. మరి కొంచెం అయితే వేసుకుంటాం కదా ఏ బంగారం. వేడిశనగ వేయకూడదు, పామాయిల్ కానీ కాటన్ కానీ వేసుకోవాలి పలవాకి. వేడిశనగ పులిహోరకి వేసుకోవాలి, కూరకి వేసుకోవాలి ఏమ్మా. అది ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. ఇలాంటివి అన్నీ కొనుక్కొచ్చేస్తుంది అక్క, డిమార్ట్కి వెళ్ళిపోతే గట్ట అంటున్నాం కదా, ఇలాంటివన్నీ కొని అలా పెడద్ది. ఇప్పుడు ఇదే తెచ్చుకోవాలంటే ఒక వంద రూపాయలు అద్దెకి. చక్కగా తోముకొని ఇందులో ఇంట్లో పెట్టుకోవచ్చు. ఈ పనిముట్లు అవసరం, అవసరం లేని అన్ని కొనమని కాదు, ఈ పనిముట్లు అవసరం. ఇదిగోరా ఎప్పుడు కేజీ అల్లం తెచ్చేసుకో చక్కగా. కేజీ అల్లం అనుకో, ముప్పావు కేజీ ఎల్లుల్లిపాయలు, ఒక సాల్ట్, కదంత పసుపు వేసుకుని శుభ్రంగా ఆడుకుని డ్రీప్లో పాడేసుకుని కావాల్సింది ఫ్రిడ్జ్లో పాడేసుకుంటే సరిపోతుందన్నమాట. ఓకే బంగారం, ఇవి అన్నీ ఇందులో వేసుకుని మసాలాలు ఇవి వేస్తున్నాను. ఇవి మరి వంటగదులు చిన్నవి అనుకో, అందుకే అంటా ఉంటాను వీడియోలో, అమ్మ ఇల్లు కట్టించుకున్నప్పుడు వంటగది పెద్దది కట్టించుకోండి, హాల్ పెద్దది కట్టించుకోండి. బెడ్రూముల్లోకి రారు మన ఇళ్లలోకి, హాల్లోనే కూర్చుంటారు ఎంత జనం వచ్చినా. మా అమ్మాయి పూజలు ఎక్కువ. ఇప్పుడు కొత్తగా కట్టుకుని ఇల్లు అలాగే కట్టుకోమంటున్నాను. అప్పట్లో మన పోర్షన్లో అప్పుడు ఇల్లు ఉంటమే చాలు అనుకున్నాం, ఇప్పుడు దేవుడు ఇచ్చాడు కాబట్టి అదన్నమాట. మన బెడ్రూమ్లో దాకా రారు ఎవరు. అదిగో అంత ఫ్రెష్.
వంద గ్రాములమ్మ, వంద గ్రాములు కూరకి ఎక్కింది, వంద గ్రాములు ఇందులోకి ఎక్కాలి. అది నాకు ఈ మధ్య కొంత చేయి నొప్పి పట్టింది, ఇంట్లో పని ఎక్కువైపోయింది. అక్కడికి తనే చేసుకుని అన్నీ చక్కబెడుతుంది. ఇది కొంత ఫిజియోథెరపీ చేయించుకున్నాను చెయ్య. మరి మనం ప్రతి సంవత్సరం చేస్తాం, పెడతాం పండుబాబుకి. డిసప్పాయింట్ అవ్వకూడదాడు. బయట వాళ్ళు ఎవరు కాదనుకో, మా ఫ్యామిలీయే ఉన్నారు మూడు మంది. ఎవరంతా బయట కాబట్టి వెళ్ళిపోతుంది, అది ఇంట్లో అయితే ఇబ్బంది పడాలి. ఇదిగో ఒక నాలుగు పచ్చిమిరపకాయ, పది పచ్చిమిరపకాయలమ్మ, నాలుగు ఉల్లిపాయలు. అయిగో ఇది బగారా రైస్ కదా, ఎక్కువ పట్టదు, కంగారు లేదు. అందంగా దగ్గరగా సిమ్లో పెట్టుకుని చక్కగా అదే వచ్చేస్తుంది. ఒకసారి ఒకసారి రెండు సార్లు చూస్తే అదే వచ్చేది. ఇగో నాలుగు టమాటాలమ్మా, నాలుగు టమాటాలు. ఇప్పుడు మంట పెద్ద చేసి ఇప్పుడు ప్రతి ఇళ్లలో ఉన్నాయి సింగల్ పొయ్యిలు. సింగల్ పొయ్యిలు లేని వాళ్ళు ఎవరు లేరమ్మా, అందరూ కొనుక్కుంటున్నారు. బయట భోజనాలు గట్ట పెట్టుకుంటుంటే వెళ్తున్నాం కదా. ఇవాళ కొద్ది తెరిపించింది, వర్షం లేదు. మా అమ్మగారు ఊర్లో ఊరేగింపులు వేళమ్మ, ఐదో రోజు కొమ్మూరు వినాయకుడిని ఊరేగిస్తున్నారు. వాళ్ళు ఫోన్లు రమ్మని మూడింటి కాడి నుంచి ఊరేగింపులట. కొత్తిమీర పుదీనా మళ్ళీ తర్వాత పైన వేసుకుందాం ఈ దాన్ని మట్టికి. ఇందులో మగ్గాల. వాటర్ పోసాక ఉప్పు చూసి మళ్ళీ వేసుకుంటాను. ప్రస్తుతానికి నాలుగు నాలుగు వేస్తున్నాను. ఒకటి, రెండు, మూడు. ఎసరు చూసుకోవాలి కదమ్మా, ఎసట్లో చూసుకోవాలి, ఇందులో తెలవదు మనకి. మీరు అందంగా కామెంట్లో తెలపాలి సాయం ఎలా చేస్తుందో మరి. అది ఇప్పుడు దాకా చిన్న చిన్న వంటలు చూపించాను.
పది రోజుల నుంచి ఇంట్లో నీసు లేదు. మా మనవడు తప్పిప్పులు అడిపోతున్నాడు. చికెనే కదా ఇష్టం పిల్లలకి. కూర ఘాటుగా ఉంటుంది కాబట్టి గరం మసాలా ఇందులో తగ్గించుకోవాలి. రెండు స్పూన్లు వేస్తున్నాను ఏమ్మా. అది బాస్మతి రైస్ ఒకటికి రెండు అలాగే వేయొద్దు. కొత్త బియ్యమో పాత బియ్యమో తెలదాం. అంకుల్ గారు పది కేజీలు తెచ్చారు, దాన్ని బట్టి ఏమ్మా. ఇప్పుడు నేను ఒకటికే ఒకటిన్నర పోతున్నాను. రెండు గిన్నెలు పోసాను రైసు, రెండు గిన్నెలు వాటర్. ఇది ఇదిగో మనం ఇంట్లో బియ్యం అనుకో రెండుకి రెండు పోసేసుకోవచ్చు కదా, అలా కాదు. రెండు పోసాను కదా, రెండున్నర పోస్తారన్నమాట. అది మరి కొత్త బియ్యమో పాత బియ్యమో తెలదు కదమ్మా. యూనిట్ రైస్ పట్టుకొచ్చారు అంకులు. ఇదిగో సగం కొద్దిగా పోస్తాను, మూడు కూడా పోయిట్లా, ఎందుకని భయం వేసి. ఓకేనమ్మా. ఇప్పుడు చూసుకోవాలి ఉప్పు మనం. ఈ పొయ్యి ఉండడం ఎంత మేలో మనకి. ఇందులో తెచ్చుకున్నానమ్మా బిర్యానీ లెసన్స్ తెచ్చుకుంటాను. ఎసరు మరిగేకి వస్తాను. ఇదిగో బిర్యానీ లెసన్స్ అంటున్నాను కదా, తెచ్చుకోండి అంతే. మంచి స్మెల్ వస్తుంది. కొంత తెలుసు తెలియని వాళ్ళకి చూపిస్తాను సుమా, తెలుసున్న వాళ్ళకి తప్పులేదు అమ్మా. ఇదిగో మళ్ళీ ఆడిచ్చాక సిమ్లో పెట్టేసుకుందాం. ఆ చికెన్ కూర దాకా తెచ్చి దీని మీద పెట్టేద్దాం. బలుబు వేడి సరిపోద్ది, కూర అయిపోతుంది ఏమ్మా. ఇదిగో ఎలా ఇలా ఇచ్చింది మా అమ్మాయి, గాలేస్తుంది ప్రకృతి. అది అదిగోనమ్మా ఈ దగ్గరికి వచ్చాక సిమ్లో పెట్టుకుని దమ్మేసేసుకోవాలి ఏమ్మా. ఇగో యూనిట్ రైస్ మళ్ళా చూడండి ఎలాగున్నాయో, చక్కగా పొడవస్తాయి. గంట ముందు కాదు, రెండు గంటల ముందైనా నానబెట్టుకోండి, ఏం పర్లేదు. మూత పెట్టేసుకుందాం బంగారం అయిపోయాక మళ్ళీ వస్తాను అమ్మ. అక్కడికి అది అయిపోయింది కదా. మీ అంకుల్కి మటన్ బిర్యానీ ఇష్టం. ముక్క వచ్చి యాభై గ్రాముల ముక్క అమ్మ. మటన్ బిర్యానీ చేస్తున్నాను. ఆల్రెడీ నా ఛానల్లో ఉంది, మీకు ఇది కూడా చూపిద్దామని రా. ఆయన చికెన్ తిండి అంకులు.
అందుకని అందరూ తింటుండగా నువ్వెందుకయ్యా డిసప్పాయింట్ అవడం, నువ్వు తెచ్చుకోసేస్తానన్నాను. పని ఎక్కువైపోతున్నారు, పనికి దానికి సంబంధం లేదు అని చెప్పి ఇదిగో రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నానా, రెండు స్పూన్లు నూనె వేసుకున్నాను. మటన్ మటన్ ఊరికి మీకు చూపిద్దామనే మెటీరియల్ అన్నీ కావాలంటే నా ఛానల్లో ఉంటుంది చూడండి. ఇది కూడా మీకు షేర్ చేసుకోవాలని అంతకని ఏం కాదు బంగారం. ఇదిగో ఇందులో మనం అందంగా నాలుగు కోతలు ఏం చేసుకుని మనం అందంగా దాకలో పోసేసుకోవచ్చు. చక్కగా వస్తుంది మన పొత్తులాగా. ఇరికిరిగ్గా వండకూడదు, ఖాళీగా వండుకోవాలి చక్కగా. అయిగో అమ్మ ఇదిగో చక్కగా ఇప్పుడు అక్క అన్ని బాక్సులో పెడితే అదిగో అలా రెడీ అయింది. ఇలాగా ఇరవై మందికి అమ్మేలాగా చక్కగా మనం సమృద్ధిగా పెట్టుకోవచ్చు. ఇరవై మందికి ఐదు ఇరవై బాక్సులు ఇలాగా బాక్సులు అమ్ముతున్నారు కదా, ఈ పదిహేను రూపాయలు. ఇందులో పలవ పెడతాం, ఇక ఇందులో కూరలు వేస్తాం. ఓకేనమ్మా? బాక్సులు చదివేటప్పుడు పట్టుకెళ్ళిపోయేటప్పుడు చూపిస్తాను మరి. ఓకేనమ్మా? ఇగో అలా చేసేసింది అక్క చక్కగా. అలా సింపుల్గా మనం పెట్టుకోవాలనుకున్నప్పుడు చక్కగా ఇలా పంపించుకున్నాం అనుకో, ఇంట్లో చేసిన వంట ఎంతో తృప్తిగా ఉంటుంది. చక్కగా మా మీద ప్రేమతో అందంగా వండి పంపారమ్మా అన్నది ఉంటుంది. హోటల్ డబ్బు ఉంటే హోటల్లో ఎవరన్నా ఆర్డర్ ఇచ్చేస్తాం, అది కాదు లెక్క. ఏమ్మా చక్కగా అందంగా చూశారు కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమ్మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. నా లాగు మీకు నచ్చితే అమ్మా ఇలా చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. నా సంతోషం మీతో పంచుకుందామని చెప్పి నీరసంగా ఉన్నా మీకు చూపించాలని ఓపికగా చేశాను. ఓకేనమ్మా? మరి మళ్ళీ మంచి వంటతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.